ప్రేక్షకులందరికీ నమస్కారం. 2026 సంవత్సరం మిథున రాశి వారి యొక్క వార్షిక రాశి ఫలాలు ఎలా ఉండబోతున్నాయి? ఈ సంవత్సరం మీ కుటుంబ జీవితం, వైవాహిక జీవితం, ప్రేమ జీవితం, ఆర్థిక పరిస్థితి, ఉద్యోగం, ఆరోగ్యం, కెరీర్, విద్య ఎలా ఉండబోతున్నాయి? అలాగే మీరు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఎలాంటి పరిహారాలు చేయాలి అనే విషయాల్ని తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే మిథున రాశి వారికి 2026 సంవత్సరం ఆలోచనలు, కొత్త అవకాశాలు, సంబంధాలు పెరుగుదలని ఇచ్చే సంవత్సరం అవుతుంది. ఆర్థికంగా మొదటి భాగంలో ఖర్చులు ఎక్కువగా ఉంటాయి. పని సంబంధిత ఖర్చులు పెరుగుతాయి. కాబట్టి జాగ్రత్తగా ఆర్థిక నిర్ణయాలు తీసుకోవాలి. రెండో భాగంలో ఆర్థిక స్థితి స్థిరపడుతుంది. ఆదాయం పెరుగుతుంది. బ్యాంకు ఖాతాలు, ఫిక్స్డ్ డిపాజిట్లు మరియు సేవింగ్ స్కీమ్ల ద్వారా లాభం కలుగుతుంది. వ్యాపారస్తులు మొదటి భాగంలో కొంత ఒత్తిడి ఎదుర్కోవచ్చు, కానీ రెండో భాగంలో వ్యాపారం మంచి వృద్ధిని పొందుతుంది. ఆరోగ్యపరంగా సంవత్సరం ప్రారంభంలో జాగ్రత్త అవసరం. మొదటి భాగంలో శారీరక అలసట, నిద్రలేమి, శరీర సంబంధిత సమస్యలు తలెత్తవచ్చు. కాబట్టి వ్యాయామం, ప్రాణాయామం మరియు సరైన ఆహారం తప్పనిసరి. రెండో భాగంలో శారీరక నెమ్మదితనం తగ్గించడం ద్వారా ఆరోగ్యం మెరుగుపడుతుంది. కెరీర్ పరంగా 10వ ఇంట్లో శని ఉండడం వల్ల పని ఒత్తిడి ఉంటుంది. కానీ జూపిటర్ ప్రభావం వల్ల నిర్ణయాలు సరిగ్గా తీసుకోవచ్చు. ఉద్యోగస్తులు కష్టపడి పనిచేస్తే మంచి ఫలితాలు పొందుతారు. వ్యాపారస్తులు సహచరుల మద్దతుతో ఎదుగుతారు. విద్యార్థులు కష్టాల్ని అధిగమించిన తర్వాత విజయం సాధిస్తారు. అంతేకాకుండా అత్యున్నత విద్య లేదా విదేశీ విద్య కోసం అవకాశాలు లభిస్తాయి. కుటుంబంలో మొదటి భాగంలో కొంత ఒత్తిడి ఉంటే రెండో భాగంలో పరస్పర ప్రేమ మరియు సహకారం పెరుగుతుంది. వివాహ జీవితం మోస్తారు నుంచి అనుకూలంగా ఉంటుంది. రెండో భాగంలో భార్యాభర్తల సంబంధం బలపడుతుంది. ప్రేమ జీవితం ప్రారంభంలో సానుకూలంగా ఉంటుంది. రెండో భాగంలో ప్రేమ బలపడుతుంది. ఏకాంతంగా గడపడానికి, పరస్పర బంధాన్ని మరింత బలపరచడానికి మంచి అవకాశం ఉంటుంది. ఇక మిథున రాశి వారికి 2026 సంవత్సరం యొక్క వార్షిక రాశి ఫలాల్లో చేయాల్సిన పరిహారాలు గనక చూసినట్లయితే ప్రతిరోజు శ్రీ విష్ణు సహస్రనామం స్తోత్రం పారాయణం చేయడం మంచిది. బుధవారం కొంచెం ముంగ్ దాల్ ఒక పశువుకు నేరుగా ఇవ్వండి. శుక్రవారం చిన్నపిల్లలు అడుగులు తాకి ఆశీర్వాదం పొందడం పురోగతికి సహాయపడుతుంది. శనివారం ఏదైనా పేద లేదా అవసరమైన వ్యక్తికి సహాయం చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు మా ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి.